Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. అమ్మ హైదరాబాద్ వచ్చిన సంగతి మీకు ఆల్రెడీ తెలుసు కదండి, వ్లాగ్స్లో షేర్ చేస్తూనే ఉన్నాను. సో అమ్మ వాళ్ళు వచ్చారు అంటే, మన పేరెంట్స్ వచ్చారంటే ఆబ్వియస్లీ మనం నెక్స్ట్ లెవెల్లో ఉంటాం కదా. ఫుల్ వాళ్ళకి ఏదో చేసి పెట్టాలని, వాళ్ళకి పనులన్నీ చేయాలని, వాళ్ళు అనుకున్నవన్నీ అవ్వాలని ఇట్లాగా అనుకుంటూ ఉంటాం కదా. నా దగ్గరకు వచ్చినప్పుడల్లా నేను అనుకునేది ఏంటంటే వాళ్ళకి మంచిగా పుల్కాలు చేసి పెట్టాలి అని. ఎందుకంటే నేను చేసే పుల్కాలు అంటే చాలా ఇష్టము. సో చాలా ఇష్టంగా తింటారు. రాత్రిపూట చపాతీలే తింటారు మా అమ్మ వాళ్ళు కూడాను. కాకపోతే పుల్కాలు తినరు. చపాతీ కదా, chapati is different and phulka is different. అట్లా పూరీలా పొంగిన పుల్కాలు తినడం అంటే నచ్చుతుంది అన్నమాట, ఇష్టంగా తింటారు, బాగా చేస్తావే అని అంటారు. అందుకని ఎంత తిరిగినా, ఎప్పుడు ఎక్కడ తిరిగినా రాత్రికి వచ్చేసరికి మాత్రం గబా గబా పుల్కాలు చేసేయడానికి స్టార్ట్ చేస్తా అనమాట. సో అందుకే ఈరోజు కూడా ఇంకా అమ్మకి యాక్చువల్లీ మార్నింగ్ అంతా తిరిగి తిరిగి వచ్చాం కదా, బట్ స్టిల్ పుల్కాలు చేసి పెడతాను అని చెప్పి రాగానే పిల్లి చపాతీ పిండి కలిపేసి పుల్కాలు చేస్తున్నా. జనరల్గా పిల్లలందరికీ అమ్మ చేసే వంటల్లో ఇది నా ఫేవరెట్ రెసిపీ అని కొన్ని ఇష్టాలు ఉంటాయి. అలాగే మనం చేసే వాటిలో మన పేరెంట్స్ ఏది ఇష్టంగా తింటారు అన్నది కూడా మనం తెలుసుకోవాలి కదా. ఇన్ కేస్ మీకు తెలిస్తే ఓకే, తెలియకపోతే ఖచ్చితంగా మీ పేరెంట్స్తో ఒకసారి మాట్లాడి నేను చేసే వాటిల్లో ఏది నీకు ఇష్టము అని ఖచ్చితంగా అడిగి తెలుసుకోండి. వాళ్ళకి ఇష్టమైనది చేసి పెట్టినప్పుడు మనకు కూడా చాలా హ్యాపీ అనిపిస్తుంది. పేరెంట్స్కి ఎలా అయితే పిల్లలకి నచ్చింది చేస్తే వాళ్ళ కడుపులు ఎలా నిండుతాయో, అలాగా మనం కూడా మన పేరెంట్స్కి చేసి పెట్టినప్పుడు వాళ్ళకి ఇష్టంగా తిన్నప్పుడు మనకు కూడా చాలా సాటిస్ఫైయింగ్ ఉంటుంది. సో ఖచ్చితంగా మీ పేరెంట్స్ని అడిగి వాళ్ళకి ఏం నచ్చుద్దో కనుక్కోండి. మా నాన్నకు అనుకోండి, ఆయనకి నేను చేసే కీమా అంటే ఇష్టము. మా బాబాయ్ కనుకోండి నేను చేసే పెసరట్లు పెసరగారెలు అంటే ఇష్టము. మా అమ్మ కనుకోండి నేను చేసే పుల్కాలు అంటే ఇష్టము. సో అలాగా ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది కదా. సో వాళ్ళు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆ రెసిపీ అయితే ఒక్కసారన్నా చేసి పెట్టాలి అని అనుకుంటూ ఉంటా అనమాట. అలాగే మీ తల్లిదండ్రులు మీరు చేసే రెసిపీస్లో ఏది ఇష్టంగా తింటారన్నది కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇన్ కేస్ మీకు తెలియకపోతే ఒకసారి ఫోన్ చేసి కనుక్కోండి. కనుక్కొని ఈసారి వాళ్ళు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆ రెసిపీ వాళ్ళకి చేసి పెట్టండి. అండ్ ఇప్పుడైతే మేము ఆల్రెడీ మార్నింగ్ అంతా తిరిగి తిరిగి వచ్చిన తర్వాత ఈ వ్లాగ్ అనమాట. ఆల్రెడీ నిన్నటి వీడియో చూస్తే తెలుసుంటుంది కదండి. మార్నింగ్ వెళ్ళి మళ్ళీ ఈవినింగ్ వచ్చాము. పిల్లలు అమ్మమ్మ అందరూ కూర్చుని కబుర్లు ఆడుకుంటున్నారు. నేను ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పుల్కాలు చేసేస్తున్నాను. అండ్ బై the way, ఈ వ్లాగ్ ఒక న్యాచురల్ వ్లాగ్ అండి. There is nothing in useful or informative in this video. So natural వ్లాగ్స్ని ఇష్టపడే వాళ్ళు మాత్రమే ఈ వీడియో కంటిన్యూ చేయండి, లేకపోతే tata bye bye good bye అనేసి ఇక్కడితో ఈ వీడియో ఆపేసి వేరే వీడియో చూసేయండి. పుల్కాలు చేయడం మాత్రం చాలా ఈజీగా చేసేస్తా అండి. అంటే ఇక్కడ చేయడము కాల్చడం అన్నీ ఒకేసారి సైమల్టేనియస్గా అయిపోతాయి అనమాట. ఎన్నైనా సరే చాలా ఈజీగా చేసేస్తా. కాకపోతే ప్రాబ్లం ఏంటంటే డైరెక్ట్గా స్టవ్ పైన కాల్చే అయితేనే పర్ఫెక్ట్గా వస్తున్నాయి. ప్యాన్ పైన పెట్టి ఇలాగా ప్రెస్ చేస్తూ క్లాత్ తోటి కాలుస్తాం కదా, అట్లాంటివి ఇంకా రావట్లేదు నాకు. కొన్ని కొన్ని వస్తున్నాయి, కొంచెం కొంచెం ఏమో అప్పడం లాగా కొంచెం గట్టిగా అవుతున్నాయి అనమాట. So I'm still practicing it. Pan పైన చేయడమే కరెక్ట్, ఇలా స్టవ్ పైన చేయడం కన్నా కూడాను. But I'm still practicing it. So అప్పుడప్పుడు మాత్రం ఇలా స్టవ్ పైన చేస్తున్నా. ఇలా చేస్తే ఏంటంటే చాలా సాఫ్ట్గా మంచిగా వస్తాయన్నమాట.
అండ్ మా చెల్లి వాళ్ళు లావోస్ వెళ్ళారు అని షేర్ చేశాం కదండి. సో తన బర్త్డే సెలబ్రేషన్స్ అక్కడ చేశారనమాట. సర్ప్రైజ్గా ఆకాశంలో చేయించారనమాట. హాట్ ఎయిర్ బలూన్లో తీసుకెళ్ళి పైన కేక్ కటింగ్ అది చేసి ప్లాన్ చేశారు వాళ్ళ హస్బెండ్. చాలా బాగా సెలబ్రేట్ చేశారు. అండ్ అక్కడ వెదర్ కానీ క్లైమేట్ కానీ ఎవ్రీథింగ్, ఆ సీనిక్ వ్యూస్ కానీ చాలా బాగా అనిపించినాయి. వాళ్ళు ఆల్రెడీ ఆ వీడియోస్ కూడా పోస్ట్ చేశారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియో లింక్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. చాలా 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 బాగుంటాయి. తేయాలా అంట
తేయాకులాగా తెయ్యాలా కాదు, భలే చేసేస్తావే బాబు నువ్వు.
అంతే, ఫస్ట్ ఆడ చేయాలి, ఈడ కాల్చాలి అంతే.
ఆహా,
అది కాలే లోపల ఇంకోటి రెడీ చేయాలి.
అలాగా, నా వల్ల మాత్రం కాదమ్మా అది అలా పొంగించటం.
పొంగించడం
చపాతి ఓన్లీ అంతే. నేను చక్క చక్క చేస్తుంది.
చక్క చక్క ప్లేట్
అమ్మమ్మ ఎన్ని చపాతీస్?
చపాతీలు ఇక్కడే ఉన్నాయి కదా,
ఇక్కడే ఉన్నాయి నాన్న. ఓకేనా, టూ పెట్టు, టూ పెట్టు ఫస్ట్.
ఇటు చూపి. ఇదిగో చపాతీ విత్ పనీర్ కర్రీ.
హోటల్లాగా ఎలా చెప్తుందో చూడండి.
ఈ టేబుల్ మీద చపాతీ అండ్ పనీర్
సౌత్ ఆఫ్రికా నేషనల్.
ఇదిగో,
తిను.
ఎలా ఉంది? బాగుందా? చేస్తుంది తప్ప తినదు ఈ పిల్ల. ఓ
ఇప్పుడు పొంగియాలా?
పుంగి ఎలా అంటే పుంగి.
మొత్తం పూరి లెక్క వంగాలే.
ఇదివరకు అనిత ఆంటీ చేసేవాళ్ళు అలాగా.
అప్పుడే ఫస్ట్ టైం తినడం. నేను రెస్తక్క వాళ్ళ ఇంట్లో తిన్నా. మళ్ళీ
ఆహా,
రెస్తక్క వాళ్ళ అత్తయ్య గారు కూడా అలాగే చేసేవాళ్ళు. తర్వాత అనిత ఆంటీ
అవును,
తీసుకోండి,
ఉండదు.
రెండు మూడు ప్యాక్ ఉంటుంది, అది తీసేసుకోండి. సరే ఓకే బాయ్.
ఏంటి ఇన్నిసార్లు ఫోను?
మా ఆయన పొరపాటున సామాన్ తెమ్మని పంపించాను సూపర్ మార్కెట్కి. అది హార్పిక్ రెండు బాటిల్లా మూడు బాటిల్లా అని ఒకసారి, సర్ఫ్ చిన్న ప్యాకెటా పెద్ద ప్యాకెటా అని ఇంకోసారి. అబ్బా దీనిలో లిక్విడ్దేనా ఇంకా ఏదైనా లిక్విడ్ హార్డ్ డిటర్జెంటా పౌడర్దా, అందుకని అది గ్రీస్ క్లీనర్ బాటిల్ ఉంది రీఫిల్ అని రాసావు ఇక్కడ, అంటే బాటిల్ ఉందా రీఫిల్ మొత్తం బాటిలా అని ఆల్రెడీ లిస్ట్ రాసి ఇచ్చాను ఆయన. మా వాట్సాప్ చూస్తే ఎవరైనా నవ్వుతారు తెలుసా, మా మెసేజ్లన్నీ.
అవునా?
Floor cleaner, bathroom cleaner, Vim అని ఒక్కొక్క మెసేజ్లు ఉంటాయి. ఆ లిస్ట్ తీసుకుని అక్కడికి వెళ్ళి ఒక్కొక్కటి ట్రాలీలో పెట్టి అది డిలీట్ చేస్తారన్నమాట. అలా రాసే ఆ లిస్ట్. అది చూసి నీ డౌట్లు, గోధుమ రవ్వ గోధుమ పిండా అంటారు మళ్ళీ.
అదే నువ్వు చేసినంతలో ఇది మూడో ఫోను.
దీని బదులు నేను వెళ్ళి తెచ్చుకోవడం బెటర్ కదా, అందుకే ఎప్పుడు నేను వెళ్తాను.
బెటర్.
ఈరోజు బిజీగా ఉన్నా కదా అని పంపిస్తే అది అయ్యగారికి అన్ని డౌట్లు. Hello, what is it?
Sharbat.
Sharbat for అమ్మమ్మ.
ఓహో, నా మనవాళ్ళు చేసిన షర్బత్ నేను తాగి చూసి చెప్తానా?
వావ్, ఇది నాకా? Thank you
ఎమ్మి సూపర్ నాన్న,
అమృతమ్మా.
Thank you.
చాలా బాగుంది నాన్న.
Thank you.
Thank you Saketh Soumith.
Thank you కన్నయ్యలు.
Thank you. Welcome.
నువ్వు తాగి చెప్పు.
ఇదిగోండి మా వాళ్ళు నాకు మా అమ్మకి షర్బత్ కల్పించారు. చేసుకోండి చేసుకోండి.
Cheers.
అక్కడ చూడు, వెయిట్ చేస్తున్నారు చూడాళ్ళు. చెప్తావు నాని.
Yes.
Super, చాలా బాగుందానా?
Thank you. Thank you.
చాలా బాగుంది కన్నయ్యలు.
Thank you, Amma.
Thank you నాన్న.
Very refreshing. Thank you.
Welcome.
తాతయ్యకి ఇచ్చారా?
Yes.
ఇచ్చావా తాతయ్యకి? Very good. వాళ్ళ తాతయ్యకి, అమ్మమ్మకి, నాకు. మీ ఇద్దరు చేసుకున్నారా?
Yes.
పండగ చేసుకున్న డాడీకి అందరికీ చేస్తారా?
డాడీకి? ఓ అందరికీ నా పార్టీయా?
Yes.
Sharbat party.
Sharbat party. Good good.
Thank you baby.
Welcome.
కొత్త బ్లౌజ్ బాగుంది, చాలా బాగుంది.
బాగుందా? బాగుందా?
రఫ్ రఫ్ హ్యాండ్స్ వచ్చి నువ్వు నీకు క్లియర్గా కనపడాలంటే వేసుకొని చూపిస్తా.
రఫుల్
ఏ బాగుంది కదమ్మా, బాగుంది, నాకు భలే బాగా నచ్చింది.
బాగుంది, చాలా బాగుంది, క్యూట్గా ఉంది. ఒక పళ్ళు వేసుకుని చూపించు, దాని మీద ఎలా ఉంది.
ఈ చీర మీదకి
క్రాప్ టాప్ లాగా ఉందమ్మా అది కదా?
బ్యాక్ ఓపెన్ కదా, వేసుకున్నాను. క్రాప్ టాప్ లాగా కూడా వేసుకోవచ్చు.
బాగుంది. పళ్ళు వేసుకుని చూపించు.
పళ్ళు ఓకే వెయిట్.
ఏ అలా కాదు, సింగిల్ లేయర్ వేసుకో.
ఏ మళ్ళీ మొత్తం అంతా ఇప్పి మళ్ళీ మడతేయడం
నేను మడతెడతాను, నేను మడతెడతాను. వేసుకో, సింగిల్ లేయర్ వేసుకో.
మడతెడతావా?
నేను మడతెడతాను.
సరే సరే.
భలే బాగుంది జాకెట్.
ఇలాంటి వాటి వల్ల కొంచెం స్టైలిష్ లుక్ వస్తుంది.
వస్తుంది. అవును.
ట్రెడిషనల్ శారీ బదులు
ఏ సెవెన్ సెవెన్ ఫార్టీ ఫైవ్ అది అంతే.
బ్లౌజా పర్లేదు. నా ఓల్డ్ స్టిచ్చింగ్ ఛార్జ్ ఎనిమిది వందలు వేసారు మొన్న.
అవును, బాగుందమ్మా బ్లౌజ్. అంటే దీనికని కాకపోయినా దేనికైనా వేసుకోవచ్చు.
అట్టడా అట్టడా
బాగుంది కదండి బ్లౌజ్.
ఎవరిని అడుగుతున్నావు? ఓహో మన వాళ్ళని అడుగుతున్నావా?
మన వాళ్ళని.
అయితే బాగుంది కదండి చూడండి ఈ శారీ పైకి. అంటే ఇది కొంచెం పెద్దవాళ్ళది ట్రెడిషనల్ టైప్ అని అనుకుంటే ఇలాంటి బ్లౌజెస్తో పేరప్ చేయగానే ఒక స్టైలిష్ యంగ్ లుక్ వచ్చేస్తుంది.
బాగుంది.
ఇదిగో ఇది ఇంకో బ్లౌజ్, ఇది కూడా బాగుంది కదమ్మా. ఇది దేనికైనా మ్యాచ్ అయిపోతుందని ఈ కలర్ తీసాను.
అవును, పింకులు చాలానే ఉంటాయి. దీనికి మామూలు షార్ట్ హ్యాండ్స్ వచ్చినాయి కదా.
Short hands.
ఎంత పడింది అది?
ఇది కూడా అంతే, సెవెన్ సెవెన్ ఫార్టీ ఫైవ్ రెండు అంతే.
అంతేనా
అది కొంచెం డిజైనర్ బ్లౌజ్ లాగా బోట్ నెక్ వెనక అట్లా ఉంది.
అమ్మ? ఇదిగో ఈ చీర మీద బాగున్నట్టుంది చూడు.
అదే అదే అదే
ఈ చీర మీద బ్లాక్ ఇది మడతేస్తావా? ఓపెన్ చేస్తున్నాను మరి.
ఓపెన్ చేయి, నేను మడత పెడతా.
ఇందాక నుంచి మడత పెట్టి మడత పెట్టి అని
సింగిల్ ఇయర్ ఎందుకే బాబు అంటే అట్లా వేస్తే తెలుస్తుంది.
సింగిలే.
ఓ ఆ చీర కన్నా దీనికి ఇంకా బాగుందమ్మా.
అవునా? ఏది నన్ను చూడండి. అవునే, ఆ చీర కన్నా ఈ చీరకి ఇంకా ఇది ఇంకా యంగ్ లుక్, ఇంకా స్టైలిష్ లుక్ లాగా అనిపిస్తుంది.
బాగుంది ఈ చీరకి ఇంకా. ఆ చీర కొంచెం పెద్దవాళ్ళ చీరలా ఉంది.
ఏ అయితే ఈ చీర నేను జాతీయ
ఈ రెడీగా ఉంటావే జాతీయ.
మరి బాగుంది.
సర్లే తీసుకో.
బాగున్న చీరలు తల్లి దగ్గర నుంచి తీసుకునే హక్కు పిల్లలకి, కూతుళ్ళకి బర్త్ రైట్ అది. బై బర్త్ నాకు రైట్ ఉంది.
ఈ చీరేమో చెల్లి నచ్చింది.
ఏ బాగుందమ్మా, దీనికి బ్లౌజ్ కూడా పర్ఫెక్ట్ గా సెట్ అయింది చూడు కదా.
అవును అన్ అవును సర్లే ఆ శారీ కట్టుకోపో.
బ్లౌజ్ ఇచ్చిన చేత్తోనే చీర కూడా ఇచ్చావమ్మా, త్యాగశీలు అమ్మా. ఈ చీర చాలా లైట్ వెయిట్ ఉందమ్మా. It's just flowy, nice.
అవును అవును.
I want this.
చెల్లి చెల్లి చీర కట్టింది కదా, నువ్వు కట్టలేదే.
కట్ల చెల్లి కట్టింది అప్పుడు, దానికి కూడా బాగా నచ్చింది.
భీమవరం వచ్చినప్పుడు చెల్లి కట్టి బాగుంది, తీసుకెళ్ళవే అంటే ఇప్పుడు కాదు, నువ్వు కట్టిన తర్వాత నాకు ఇవ్వు అని అంది.
అది బాగుంది చెల్లికి కూడా. ఓహో, మళ్ళీ అది
ఈసారి దానికి ఆ చీరలు కట్టట్లేదుగా.
మడతేసుకో, మడత పెట్టి మడత పెట్టి అని మడతేసుకో.
ఈ బ్లౌజ్
ఇది ఎలా ఉంది?
ఇది కూడా బాగున్నది, కొంచెం లూజ్ ఉంది, టైట్ చేసుకుంటే సరిపోద్ది.
కొంచెం లూజ్ అయింది,
హ్యాండ్స్ కూడా కొంచెం పొట్టి చేసుకోవచ్చు నీకు.
కొంచెం పొడవు ఉన్నాయి, కొంచెం ఇట్లా ఇక్కడికైతే సరిపోతుంది.
ఈ బ్లౌజులు సఖీలో తీసుకున్నానండి, గుంటూరు సఖీలో రెడీమేడ్ ఉన్నాయి. మీరు వెళ్తే కనుక చూడండి, చాలా రీజనబుల్ ప్రైస్. అది చూడు పట్టు బ్లౌజు, అది ఆ కలర్ అన్ని చీరలకి మ్యాచ్ అవుద్దని అది తీసుకున్నా.
కలర్ అందమైన కలర్.
చాలా ఉన్నాయి కానీ
అంటే పింకుల్లో రాణి పింకులు ఎలా ఉంటే బాగా ఇలా ఉంటుంది కదా, ఇది అలా లేదు, డీసెంట్ క్లాస్.
లేదు బాగుంది.
ఇది కొంచెం లూజ్ ఉంది, టైట్ వేసుకుంటా.
మెజంతా, అది Magenta
magenta okay
అది మామూలుది, ఇదైతే డిజైనర్. ఈ బ్లౌజ్ అయితే ఇట్లా వెనక డ్రాప్ లాగా వచ్చిందనమాట, రఫుల్ హ్యాండ్స్ తోటి.
డ్రాప్.
ఇవి సెవెన్ ఫార్టీ ఫైవ్ అండి, నాకు బాగా నచ్చినాయి. ఇదిగో సెవెన్ ఫార్టీ ఫైవ్ ఈ బ్లౌజులు. మీకు ఎవరికన్నా కావాలన్నా గుంటూరు సఖీకి వెళ్ళండి, సెవెన్ ఫార్టీ ఫైవ్కి అసలు నథింగ్.
అవును, విత్ లైనింగ్, మంచి క్లాత్.
మామూలు పొడవు చేతులు కూడా ఉన్నాయి.
ఆహా,
ఏమో నీకు అన్నట్టు తీస్తాను. ఇవి బాగున్నాయమ్మా, నో డౌట్ బాగున్నాయి. మడత పెట్టేయి జాగ్రత్తగా, మడత పెట్టి మడత పెట్టి అని మడత పెట్టి.
ఇవన్నీ ఇక్కడ చూడండి ఒకసారి ఎంత కుప్ప వేయించిందో నా చేత. ఇది మడతేసి నేను మడతేస్తాను, నేను మడతేస్తా అన్నావు, ఏం చేయను మడతేసింది.
నేను వీడియో తీస్తున్నాను, మడత పెట్టు.
చేతులు ఖాళీ లేవు.
చేతులు కాళ్ళే ఏమన్నంటే మడత పెట్టి మడత పెట్టి అని డ్యాన్స్ వేసావుగా.
కుర్చీలు మడత పెడతాం, బట్టలు మడత పెడతాం.
ఉంచేయలే అమ్మా.
మడత పెట్టి మడత పెట్టని మడత పెడితే నేను మంచిగా మడత మీద ఇలా వేసుకుని చూపిస్తాను. సింగిల్ లేయరే అప్పుడే కనిపిస్తుంది అప్పుడే కనిపిస్తుంది అన్నావు కదా. మళ్ళీ నేను మడత పెడతా అన్నావు, మళ్ళీ నేనే మడత పెడుతున్నా అన్ని.
చూసావా, నేను వీడియో తీసాను నిన్ను. నేను కూడా హెల్ప్ చేస్తానులే, ఉంచుకో.
ఈ చీర నేను చేసుకుంటానే, నాకు నచ్చు. ఇది కూడా బాగుంది, లైట్ వెయిట్
బాగుంది. ఇవేమో చిల్లపల్లిలో తీసుకున్నాం, బాగున్నాయండి. ఈ శారీస్ వీడియో కూడా పెట్టాను కదా, మన వాళ్ళు కూడా తీసుకున్నామని చెప్పారు. బాగున్నాయి, చాలా బాగున్నది. ఇది ఒకలాంటి Classy look.
క్లాస్.
నాకు ఇలాంటి శారీస్ ఇష్టం. ఎప్పుడు పెడన నుంచి కూడా తెచ్చుకునేదాన్ని, గుర్తుందా? ఎన్ని ఉంటాయో నా దగ్గర.
అవును అవును
అయ్యి అసలు అవి ఆ పాత అల్మారాలో ఉన్నాయమ్మా, ఒకసారి తీయాలి, తీసి కడతా.
ఓకే. మా అమ్మలాగా కబుర్లు చెప్పి కబుర్లు చెప్పి మొత్తం అన్ని నచ్చ మడతెట్టిచ్చేసింది.
అంచేదే చూడు,
ఏదేది
ఆ అంచు కట్ చేసి ఆ బ్లౌజ్కి వేద్దామని, కానీ ఆ చీర కట్టేశా, బ్లాక్ బ్లౌజ్ వేసేసి, అంతే.
ఇంకెందుకు ఆ తర్వాత లైన్ తీసుకున్నావా?
ఇంకంతే, లైట్ తీసుకున్నాను.
ఇక్కడ ఎలా కొరికేసినట్టు మధ్యలో మంచి మాయం
బ్లౌజ్ తీయలేదండి. ఈ బ్లౌజులతో పెద్ద ప్రాబ్లం వచ్చేస్తుందమ్మా నాకు కూడా.
బ్లౌజ్. ఏ
అదే కుట్టే దొరకట్లా, కుదరట్లేదు.
ఓహో
మాకు కూడా ఇలా దొరికేస్తే బాగుండమ్మా. మరి ఈ రఫుల్ హ్యాండ్స్ అయ్యి మేము వేస్తే బాగోదులే. కాదు, ఫుల్ స్లీవ్స్ అవి ఉన్నాయి షాప్లో. ఏమో నాకు సూట్ అవుతుందో లేదో అన్నట్టు తీసుకోలేదు, కానీ నో డౌట్ సూట్ అయిపోతాయి, అర్థమవుతుందిగా.
సూట్ అవుతుందా లేదా అని.
ఏముంది, ఈ బ్లౌజే పెద్ద సైజు ఉన్నాయి, ఫార్టీ కూడా ఉన్నాయి. ఓకే అమ్మా, బాయ్.
అమ్మా ఏంటి బాయ్ చూడు, మొత్తం అన్ని మడతెట్టేశాను. మహేష్ బాబు కుర్చీ మడత పెట్టాడు, నేను చీరే మడత పెట్టాను.
మడత పెట్టి చెయ్యి.
ఏది కుర్చీనా? ఇది మడత పడదు. వాళ్ళు ఏదో ఇలా పట్టుకొని చేశారే డాన్స్, కుర్చీని మడత పెట్టి మడత వద్దులే.
చెయ్యి.
ఆ స్టెప్ కష్టంగానే ఈ స్టెప్ వేయచ్చు, మడత పెట్టి మడత పెట్టి అని ఈ స్టెప్ అయితే వేయచ్చు. వద్దులే నాకు రాదు.
చెయ్యి చెయ్యి, అదిగో డ్యాన్స్ వేస్తుంది చూడండి.
అని ఇలా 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 చేస్తారు. మ్యూజిక్ లేకపోయినా చూస్తావా? తల్లి కూతుళ్ళ ముచ్చట్లకి ఎంత టైం ఉన్నా సరిపోదు అన్నట్టుగా పొద్దున్న లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేంత వరకు మా ముచ్చట్లు అలా సాగుతూనే ఉంటూ ఉంటాయండి. ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు అనమాట. సో అలా ఈ రోజు అయితే గడిచిపోయింది. మళ్ళీ రేపొద్దునే లేచి మళ్ళీ రేపు రేపటి ప్రోగ్రామ్స్ రేపు ఉన్నాయి. సో అదంతా రేపటి వీడియోలో చూదురు కానీ. So that's it for today friends. See you all in another video. Till then take care and bye.